సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని గ్రీన్ మెడోస్ కాలనీలోని గణేష్ ఉత్సవ కమిటీ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత ఎనిమిది సంవత్సరాల నుండి వినాయకుని నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నాం. ఈ రోజు గణేష్ మండపం వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించిన స్థానిక కౌన్సిలర్ ఏనుగు కవిత శ్రీనివాసరెడ్డి. ఈ సందర్భంగా కాలనీ ప్రెసిడెంట్ రఘుపతి రెడ్డి మాట్లాడుతూ, మా కాలనీలో గత ఎనిమిది సంవత్సరాల నుండి కాలనీ వాసులందరం కలిసి వినాయక నవరాత్రి ఉత్సవాలు నిర్వహించుకుంటాం. ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారికి తొమ్మిది రోజుల పాటు పూజలు, కుంకుమార్చన, గణపతి హోమం, పిల్లల ఆటపాటలతో నిర్వహించుకోవడం జరుగుతుంది. అన్ని కార్యక్రమాలు ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో గణేష్ ఉత్సవ committee members, Green Meadows colony వాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
స్వామి శరణం. బాగున్నా.
చాలా మంచిగా అనిపించింది, చాలా వైభవంగా నడిచింది. మంచిగా మా కాలనీ వాసులు గణేష్ కమిటీ అసోసియేషన్ ఆధ్వర్యంలో లాస్ట్ టూ థౌజండ్ సెవెంటీన్ నుండి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఈ రేపు లాస్ట్ రేపటి వరకు మంచిగా ఇన్ని రోజులు చాలా మాకు బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్గా మనకు ఒక గ్రీన్ మెడోస్ అసోసియేషన్ తరపు నుండి, మళ్ళీ గ్రీన్ మెడోస్ గణేష్ కమిటీ తరపు నుండి కాలనీవాసుల సహకారంతో మేము గణేష్ను మంచి వైభవంగా ఈ తొమ్మిది ఎనిమిది రోజులు అయిపోయింది. తొమ్మిదో రోజు రేపటికి లాస్ట్. రేపు మాకు నిమజ్జనం కార్యక్రమం ఉంటుంది. కాలనీ తరపు నుండి పక్క చుట్టుపక్కల కాలనీ వాళ్ళు అందరూ మా గణేష్ ఉత్సవ కమిటీకి మంచి సపోర్ట్ చేసినందుకు మాకు చాలా సంతోషం. రేపు మా దగ్గర నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. ఈ క్రమ క్రమంలో లడ్డు వేలము ఉంటుంది. అందరూ పార్టీ కాలనీ తరపు నుండి కాలనీ ప్రజలు ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేసి మాకు కాలనీకి మంచి సహకారం అందించాలని నా యొక్క కాలనీ ప్రెసిడెంట్గా నా యొక్క విన్నపము. నా కవితా శ్రీనివాసరెడ్డి గారు అన్నదానం కార్యక్రమం పెట్టినందుకు వాళ్ళ బృందానికి, వాళ్ళ ఫ్యామిలీకి మా కాలనీ తరపు నుండి మేము శుభకామన చెప్తున్నాం. కార్యక్రమంలో రెండు వేల ఐదు వందల మంది నుండి మూడు వేల వరకు చుట్టుపక్కల కాలనీ వాళ్ళు అందరూ వచ్చారు. మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం మేము వైభవంగా చేసుకుందాం అనుకున్నాము. మంచిగా మాకు చాలా ఆనందం అనిపించింది. మన పెద్ద కాలనీ ఈ రోజు రోజుకు మనము ఈ విధంగా మంచి కార్యక్రమం చేసుకుంటూ పోతే మంచి మనకు ఒక పాజిటివ్ ఇది వస్తుంది. మాకు గణేష్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మనకు చిన్న గణేష్ మండపంగా ఏర్పాటు చేసుకోగలిగినాము. అందరూ కాలనీవాసులకు ఏ ప్రోగ్రామ్ అయినా చిన్న చిన్న ప్రోగ్రాంకు.